Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నేను డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, ఇంటర్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్, 10th class first class student, ఒకటో క్లాస్ కూడా ఫస్ట్ క్లాస్ స్టూడెంటే. అంటే ఇది అసెంబ్లీలో సైతం చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్లస్ కొంతమంది కాంగ్రెస్ నేతలు, అంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా మాట్లాడాలి అనేటువంటి వాళ్ళు, మేబీ వ్యక్తిగతంగా ఎంతటి విభేదాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, బట్ రాజకీయంగా లైమ్లైట్లో ఉండాలి, కాస్త మీడియా అటెన్షన్ ఉండాలి, ఎవరైనా సరే నా గురించి చర్చించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు ఎక్కువగా టార్గెట్ చేసేది ముందు చంద్రబాబు నాయుడు గారిని, ఆయన భాషని. ఆయన ఇంగ్లీష్లో గ్రామాటికల్ మిస్టేక్స్ ఉంటాయి, ప్రొనౌన్సియేషన్ అనేది సరిగ్గా ఉండదు, ఇంగ్లీష్లో మాట్లాడడానికి రాదు, ఆయన పెద్ద ఏమైనా పోటుగాడా ఇది అని చెప్పి చాలా ఎక్కువ మాట్లాడుతూ ఉండేటువంటి వాళ్ళకి ఒక చిన్నపాటి క్లాస్ పీకడం అనుకోవచ్చు, లేదు అంటే ఒక సలహా సూచన, లేదంటే వాళ్ళకి కాస్త బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం కొంతమంది పెద్దలు అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. ఇది ఎందుకు ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చాం? గతం నుంచి ఉన్నదే కదా, చంద్రబాబు నాయుడు గారు ఇంగ్లీష్కి సంబంధించి మాట్లాడుతున్నారు, ఆయనకి ఇంగ్లీష్ సరిగ్గా రాదు, హిందీలో కూడా మాట్లాడలేడు, ఆయనకి తెలుగు తప్ప ఏమీ తెలీదు అని మాట్లాడేవాళ్ళు, ఆయన భాష ఏమిటి, ఆయన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి, ఇది అనేటువంటి వాళ్ళు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆయన పదవీ బాధ్యతలు చేపట్టి నిర్వర్తిస్తూ వస్తున్నారు. అయినా సరే ఆయన భాష మీద, ఆయన కమ్యూనికేషన్ స్కిల్స్ మీద చాలా అంటే చాలా ట్రోలింగ్ చేస్తారు. దీని మీద ప్రముఖ విశ్లేషకులు చలసాని శ్రీనివాస్ గారు దీన్ని షేర్ చేస్తూ ఒక వీడియోని చిన్న వ్యాసాంగం అందించారు. ముందు ఆ వీడియో ఏంటనేది ఒకసారి ఇక్కడ చూద్దాం.
It is a win-win situation. To start with $15 billion US within 5 years' time. Then we are having human resources also to work AI. Now we are very strong in information technology. Now we are changing our gear for AI. Tomorrow we are going to change again quantum computers. This is where everybody is saying America is having Silicon Valley. We are having Quantum Valley. We are ahead of anybody now. 8% growth rate minimum. We can achieve it. Only highest growth rate is achieving India. It will continue. There are inherent advantages. I can tell you 3, 4. Economic reform started 1991. It has opened up opportunities and thinking process. Mid-90s IT revolution, first more advantage Indians. Demographic dividend as a windfall gain. No other country is having, including China. Only India enjoys this. Now I am promoting population management, not population control.
If now all countries are facing problem, they are depending on India for human resources. That is another biggest opportunity for us. Now, with all these things, what I am saying, again, very strong leader. With all these things, India, Indians will be number one. It is going to happen.
What are the risks to that, do you see?
No, always if you do something, there is some risk. Plan systematically, less risk, more opportunities. Take forward. You want to travel, there will one or two <laughs> accidents will happen. If you think there is an accident, then stop the travel. No. That is how we have to cautiously have to drive.
ఒక మీడియా సంస్థకి ఇస్తూ చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి భాష ఇది. ఆయన ఇంగ్లీష్లో ఎస్ నాకంటే బెటర్గానే ఉంది, I can agree, నాకంటే బెటర్గానే ఉంది, నాకంటే గ్రామాటికల్గా కానీ ప్రొనౌన్సియేషన్ పరంగా కానీ నాకంటే చక్కగానే ఆయన మాట్లాడారు. నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ముందు చలసాని గారు ఏమన్నారు అనేది ఒక పాయింట్ చెప్పేసి తర్వాత మిగతాది మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ విషయంలో ముందు చూపుతో ఒక పాజిటివ్ అప్రోచ్లో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నట్టు అనిపిస్తుంది. విజన్ 2020 అని చెప్పినప్పుడు అలాంటి లాంగ్ టర్మ్ ప్లాన్ అనేది ఏ రాష్ట్రానికన్నా నేడు విజన్ 2047 దేశానికన్నా అవసరం. లోపాలుంటే సవరించుకోవాలి కానీ ప్రతిదాన్ని కొందరు తప్పుపట్టడం సరికాదు. వారి శ్రీమతి గారి మీద దారుణంగా కొందరు మాట్లాడినప్పుడు ఆయన కూడా అవతల వాళ్ళని వెంటనే తిట్టించే పని చేయకుండా ఆయనలో ఆయన కుమిలిపోయి విలపిస్తే దాన్ని కూడా ట్రోలింగ్ చేశారు. ఈ వీడియోలో ఆయన ఇంగ్లీష్ పదజాలం ఎలా ఉందో అని వెతికి హేళన చేస్తున్న వాళ్ళు చేసేవాళ్ళు అందులో ఆ భావం చూడాలి. ఇంగ్లీష్లో స్కాలర్ అయ్యి నాడు మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారా ఆయన? అలా అయితే ఇంగ్లీష్ ప్రొఫెసర్లందరినీ మంత్రులు చేయాలి. ఆయనకి మతిమరుపుని ఆరోపణలు చేసేవాళ్ళు దీంట్లో ప్రతిదీ ఎంత ఆలోచనతో మాట్లాడారో గమనించాలి. మాలాంటి వాళ్ళు కూడా కొన్ని విషయాలు ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాం, వయసును బట్టి అసహజం. మాటల్లో ఒక్కోసారి పదజాలంలో కొద్దిగా తేడాలు రావడం అనేది 30 ఏళ్ల వాళ్ళలో కూడా చూస్తున్నాం. ప్రభుత్వం నడపడం, వివిధ పార్టీలతో కోఆర్డినేషన్, కేంద్ర ఆదేశాలు విధిగా పాటిస్తూ అదానీ అండ్ కంపెనీ నుంచి ఆంధ్రప్రదేశ్కి దెబ్బ తగలకుండా చూసుకోవడానికి కొద్దిగానైనా ప్రయత్నించడం, పార్టీ వ్యవహారాలు చూడడం, దాంతోపాటు వ్యక్తిగత విషయాలు, ఇవన్నీ ఒక మనిషి హ్యాండిల్ చేసినప్పుడు ఎంత ఒత్తిడి ఉంటుందో తెలుస్తుంది. రోజుకి 4-5 కార్యక్రమాల్లో మేము పాల్గొంటేనే అలసిపోయినట్టుగా అనిపిస్తుంది, అది ఆలోచించాలి. అయితే ఇక ప్రత్యేక హోదా, విభజన హామీలు, ఆంధ్రప్రదేశ్కి హక్కు రావాల్సిన రాయితీలు అన్ని విశాఖ ఉక్కు విషయాల్లో మాత్రం ఆయన ఉత్తర భారతీయ జనతా పార్టీ అండ్ కంపెనీకి సరే ఇంకా ఆయన చెప్పాల్సినటువంటి ఎప్పుడూ చెప్పేటువంటి పాయింట్ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్య, ముఖ్యంగా ఆయన చెప్పినటువంటిది ఈ long term plan 2020 vision or vision 2047 ఇవి అవసరం, ఏ దేశానికైనా ఏ రాష్ట్రానికైనా అవసరం. అలాగే ఏమన్నా తప్పులుంటే పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటూ వెళ్ళాలి, లోపాలుంటే సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి తప్పితే ప్లానింగ్ని తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం అనేది ఒకటైతే, చంద్రబాబు నాయుడు గారి భాష ఆయన ఇంగ్లీష్లో మాట్లాడినప్పుడు కానీ ఇంకోటి కానీ ఆ భాషలో ఏమైనా పొరపాట్లు ఉన్నాయనుకోండి, ఏ రాష్ట్ర అభివృద్ధి అయినా ఆగిపోయిందా? చంద్రబాబు నాయుడు గారి భాషని చూసి ఆ రోజు బిల్ క్లింటన్ కానీ, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి అత్యంత సాధారణ గ్రామంలో ఒక డ్వాక్రా మహిళ పక్కనే కూర్చొని, ఒక డ్వాక్రా మహిళ పక్కనే అగ్రరాజ్య అధ్యక్షుడు, ప్రపంచ పెద్దన్న అమెరికా అధ్యక్షుడు అయినటువంటి బిల్ క్లింటన్, నేను అమెరికాలో తప్పితే ఇక అమెరికా వెలుపల నేను అసలు కార్యాలయాన్నే పెట్టను, నా డెవలప్మెంట్ సెంటర్ని నేను ఏర్పాటు చెయ్యను అని భీష్మించు కూర్చున్నటువంటి బిల్ గేట్స్ హైదరాబాద్లో ఆ రోజు మైక్రోసాఫ్ట్ పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారి విజన్ పనిచేసిందా, లేదంటే చంద్రబాబు నాయుడు గారి భాష ఏమైనా పనిచేసిందా? ఏం పనిచేసింది? ఏమైనా అభివృద్ధి ఆగిపోయిందా? చంద్రబాబు నాయుడు ఇంగ్లీష్ తప్పులు మాట్లాడడం వల్ల ఈరోజు హైదరాబాద్ అభివృద్ధి ఆగిపోయింది అనేవాళ్ళు చేతులు ఎత్తండి, ఎత్తండి ఒకసారి. చంద్రబాబు నాయుడు భాష వల్ల అసలు దేశానికి రాష్ట్రానికి అభివృద్ధి ఆటంకాలే ఏర్పడ్డాయి తప్పితే ఒక కంపెనీ రాలేదు, ఒక పెట్టుబడి రాలేదు అనేటువంటి వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. లేదే. ఆయన వల్ల లబ్ధి పొందాము, ఆయన ప్రభుత్వంలో ఆయన పాలసీలు తీసుకొచ్చిన దానికి లబ్ధి పొందాము, దానికి ఆయన భాష ఎప్పుడూ అడ్డంకి కాలేదు అనేటువంటి వాళ్ళు 80కి పైగా దేశాల్లో ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, అనేక రంగాల్లో ఉన్నారు. ఆయన నుంచి లబ్ధి పొందినటువంటి వాళ్ళు. వ్యక్తిగతంగా ఆయన నుంచి లబ్ధి పొందడం పక్కన పెట్టండి, ఆయన తీసుకొచ్చినటువంటి పాలసీలు, దానికి ఏమో ఆయన భాష అడ్డం రాలేదే. నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ఆయన ఇంగ్లీష్ ఏం అడ్డు రాలేదే. ప్రజలు తీర్పు ఇవ్వడానికి ఆయన ఇంగ్లీష్ అడ్డు రాలేదే. ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అయితే ఎంత, కాకపోతే ఎంత. అప్పుడు ఆయన చేసినటువంటి పని, ఆయన రోజుకి 18 గంటలు ఆయన నిర్విరామంగా పని చేస్తారు, చేయిస్తారు. పని రాక్షసుడు అనేటువంటి పేరు ఆయనకి పెట్టేశారుగా ప్రభుత్వ ఉద్యోగులు అప్పట్లో. ఆయన పడుకోడు, మమ్మల్ని పడుకోనివ్వడు, ఏం తలకాయ నొప్పి మాకు ఇది అంటూ కలెక్టర్లు చాలామంది సరదాగా జోకులు వేసుకునేవాళ్ళు. దానివల్ల ఏం అభివృద్ధి ఆగిపోలేదే. ఆ అభివృద్ధి ఫలాలు ఈరోజు ఎంతమంది అనుభవిస్తున్నారు? రాజకీయ పార్టీలకు అతీతంగా ఆయన తీసుకొచ్చినటువంటి పాలసీల వల్ల లబ్ధి పొందినటువంటి వాళ్ళందరూ ఉన్నారుగా. మరి ఏం ఆగిపోయిందని ఆయన ట్రోల్ చేయాలి? ఆయన సతీమణిని శాసనసభలో, నిండు శాసనసభలో అవమానిస్తే దిగమింగుకొని ఆయన కన్నీళ్లు పెట్టుకుంటే ఇప్పటికీ దాన్ని తీసుకెళ్ళి ట్రోలింగ్ కోసం వాడుకునేటువంటి వాళ్ళని ఏమనాలి ఈ సమాజం? అలాంటి వాళ్ళని కూడా ఈ సమాజంలో ఉన్నారు. అన్ఫార్చునేట్లీ ఆయన తీసుకొచ్చిన సంస్కరణల్లో భాగంగా లబ్ధి పొందినటువంటి వాళ్ళు కూడా దాంట్లో ఉన్నారు, ఆ విమర్శలు చేసేటువంటి వాళ్ళు. మరి ఏమనాలి వాళ్ళని? ఆయన భాష వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఇంగ్లీష్ పరిజ్ఞానం వల్ల ఇదిగో ఇలా జరిగింది, ఇంత నష్టం ఆంధ్ర రాష్ట్రానికి ఏర్పడిపోయింది అని చెప్పండి ఎవరన్నా సరే, కారణాలు దానికి ఆధారాలతో సైతం. అప్పుడు అందాం ఆయన్ని, వెళ్ళి ఇంగ్లీష్ నేర్చుకోయా చంద్రబాబు నాయుడు, వెళ్ళి హిందీ నేర్చుకోవయ్యా, లేదంటే ఇంకో భాష నేర్చుకోవయ్యా, నీకు వచ్చిరని హిందీలోని ఇంగ్లీష్లో ఎందుకు మాట్లాడడం అని చెప్పి అప్పుడు మాట్లాడదాం మనం.
ఇది మాట్లాడే ముందు అసలు మనమెంత, మన స్థాయి ఎంత, మన పరిజ్ఞానం ఎంత, మన ఆలోచన సరళ ఎంత, దానిలో ఉన్నటువంటి క్వాలిటీ ఎంత, అసలు మనం ఎంత, ఆయనతో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఎంత అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే సమాధానాలు అందరికీ దొరుకుతాయి. లేదు ఎవరైనా చెప్పినా ఏం చేసినా మా పద్ధతి మాదే, మా పంధా మాదే, మా భాష మా భావ వ్యక్తీకరణ ఇలాగే ఉంటాయి అనేటువంటి వాళ్ళకి పెద్దలు అప్పట్లోనే చెప్పారు, ఎలుక తోలు తెచ్చి ఎంత ఉతికినా కానీ నలుపు నలుపే కానీ తెలుపు కాదు అని. ఏమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.